వందనాలండి అందరికీ.
గట్టిగా చెప్పండి. దమ్మ సాక్ష్యం చెప్పు తల్లి.
ప్రైజ్ లాడమ్మా, వందనాలు. నేను వేలూరు నుంచి వచ్చానమ్మా. 4వ తారీఖు పోయిన నెల గర్భసంచిలో గడ్డ ఉందని వచ్చానమ్మా ఆ రోజు. అయితే అసలు నడవటానికి కూడా ఓపిక లేదు ఆ రోజు, మాట్లాడటానికి ఓపిక లేదు, బాగా సీరియస్గా ఉంది. ఇక ఆ రోజు బయలుదేరి వచ్చాను ఇక్కడికి. వచ్చిన తర్వాత పాస్టర్ గారు చూసి చేసిన తర్వాత స్పాన్సర్ చేసుకోండి అమ్మా అంటే 12,000 స్పాన్సర్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పాస్టర్ గారు చేశారు కానుక.
ఓ టీవీ ప్రోగ్రానికి
అయితే నన్ను స్వస్థపరిచాడు దేవుడు ప్రతి విషయంలో. ఇప్పుడు అంతా కూడా నార్మల్గా అయిపోయింది, చాలా ఆరోగ్యంగా ఉన్నాను. భోజనం మంచిగా చేస్తున్నా, ఆకలి మంచిగా చేస్తున్నా, నీరసం లేదు, కాళ్ళు చేతులు లాగటం లేదు, అంతా బాగుంది నాకు ఇప్పుడు. దేవుని దీవించిన నాకు చిన్న సాక్షి. రేపు 5వ తారీఖు వస్తే నెల అవుతుంది.
అమ్మ సాక్షి నేను చెప్తా. గర్భసంచికి గడ్డొచ్చిందంట. ఏ హాస్పిటల్ చూపించిన తల్లి
విజయవాడ హాస్పిటల్, నాగార్జున యూనివర్సిటీ హాస్పిటల్లో చూపించాను.
చెప్పు. అవునా? మీది ఏలూరు అయితే విజయవాడలో చూపించుకున్నారా?
చూపించాను అక్కడ కూడా. వేలూరులో కూడా అమ్మగారు హాస్పిటల్లో చూపించాను అయ్యగారు. మళ్ళీ ఎన్జీరావు హాస్పిటల్లో చూపించాను.
ఇన్ని హాస్పిటల్లో చూపించి ఇక్కడికి వచ్చావు.
ఇన్ని హాస్పిటల్ చూపించినా కరెంట్లు పెట్టాలి, మీకు 6 కీమోలు ఎక్కించాలి, మీకు ఆపరేషన్ చేయము, మెడిసిన్ ఏమి ఇవ్వము, చేయించుకోవడమే మీరు అన్నారు.
ఓకే.
మరి
ఇక్కడ ఒకటే అన్నాం, అమ్మ మీరు
ఆమె పగిలిపోతుంది.
వీలుంటే ఒక టీవీ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసుకో, నీ ఇష్టం అని చెప్పినప్పుడు చేసుకున్నారంట.
వచ్చిన రోజే చేసుకున్నాం అయ్యగారు.
దేవుడు తగ్గిపోయింది. ఎన్ని రోజుల్లో తగ్గిపోయినట్టు అనిపించిందమ్మా నీకు?
వారం
1 వీక్లో క్లియర్ అయిపోయిందా?
వారంలో నాకు క్లియర్ అయిపోయింది అయ్యగారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
వారం రోజులు క్లియర్ అయిపోయింది.
ఏది ఏది గర్భసంచి గడ్డ.
గడ్డ క్లియర్ అయిపోయింది, పొట్ట తగ్గిపోయింది, పొట్ట మెత్తబడిపోయింది.
ఇవి నిన్ను చూసినప్పుడల్లా నాకు కొత్తగా కనపడదు. ఎందుకంటే ముఖంలో ఎంత మార్పు, ఫస్ట్లో గలేజ్గా ఉంది, అదొక రకంగా ఉంది.
ఫస్ట్లో వచ్చినప్పుడు నల్లగా ఎండిపోయి అసలు ఇలా ఇలా నడిచే పరిస్థితిలో ఉన్నాను.
ఈమెని దొరికినప్పుడల్లా నేను 2-3 సార్లు
మాట కూడా సరిగ్గా రాలే, గుండె దడ, వణుకు, ఒళ్ళు వణుకు, గుండె దడ, భోజనం చేసేదాన్ని కాదు, ఆకలి అనిపించేది కాదు. నైట్ ఏమో లెగిసేటి ఒకటి వెళ్ళిపోవాలనిపించేది, చిరాకు వచ్చేది. ఇంకెవరికి చెప్పుకోవాలి, దేవుడికి ప్రార్థన చేసుకునేదాన్ని. రేతులు 1 గంటప్పుడు, 2 ఇంటప్పుడు, 3 ఇంటప్పుడు అట్లా మైండ్లో అనిపించినప్పుడు
చికాకు చికాకు అన్నట్టు. అందుకని 3 సార్లు వచ్చిందాక 3 సార్లు 3 రకాలుగా ఉంది ఆవిడ. నేను ఆవిడ గుర్తుపట్టకుండా అయిపోతుంది.
ప్రభువా నాకు
మీరు చెప్పండి చక్కగా.
70,000 80,000 పెట్టారు టెస్టులకి.
అక్కడిక్కడ అది.
ఇవన్నీ తిరిగి ఆఖరికి రూపాయి బిళ్ళ నోట్లో వేయలా, నోట్లో రూపాయి బిళ్ళ ఇలా.
హల్లెలూయా. ఇటు తిప్పు ఆమెకి.
ఈ స్పాన్సర్ చూశారు మిమ్మల్ని, చూసి ఎవరో ఇచ్చారు నెంబరు, ఇస్తే తెల్లారి పొద్దున్నే వెళ్ళాల్సిందే,
ఓకే. ఆమె ఈవిడి.
వచ్చేసాను అయ్యగారు.
బయలుదేరదాం అని శుక్రవారం నైట్ బయలుదేరి వచ్చేసాం.
అయ్యగారు మీరు
ఓకే.
దిగాం. వాళ్ళు 3.5 లక్షలు అడిగారంట. 33 రోజులు ఉండాలి, కరెంట్లు పెడతాం, 3.5 లక్షల రూపాయలు అడిగారు ఏలూరులో.
ఎక్కడ? ఓహో, విన్నారా?
ఏలూరు నాగార్జున విజయవాడ హాస్పిటల్, నాగార్జున, ఎన్వీరామ్ హాస్పిటల్.
నాకు కరెంట్లు అంటే నాకు భయం అని ఏడుస్తూ కూర్చుంది, ఏడుస్తూ కూర్చుంది. ఎవరో ఇచ్చారు నెంబరు,
మాది ఓకే.
అదే
మీకు ఎవరు ఇచ్చారు? నెంబర్ ఇచ్చారు.
నెంబర్ ఇచ్చారు. నెంబర్ ఇచ్చిన కాడ నుంచి ఇక టీవీ గెలికాను. గెలికితే ఈ ఏది నిరీక్ష ఛానల్లో వస్తుంది మీది.
ఓ రైట్, ఎస్ ఎస్, ఆమేన్.
ఇప్పుడు రోజు పొద్దున్నే 10:30 పెట్టుద్ది, 4ంటికి పెట్టుద్ది.
ఇక వదలతాలా?
మీకు లేదు
ఇంకా వదిలే సమస్య లేదు అయ్యగారు.
టీవీ, అది ఆ కార్యక్రమం మీది అయిపోయిందాక ఇక టీవీనే. మళ్ళీ సాయంత్రం 11:30కి మేలుకునే పెట్టుకుని చూస్తుంది.
అబ్బా బా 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 బా, విశ్వాసం వచ్చేసింది.
మొదటి నుంచి
నేను ముందు మొన్న 1వ తారీఖున నేను రాలే, నువ్వు వెళ్ళు అన్నా, కొడుకుని తీసుకుని వెళ్ళు అన్నా, కాదు నువ్వే రావాలని.
అయితే
నేను మళ్ళీ చూస్తానికి మిమ్మల్ని కూడా వచ్చింది, నేను మిమ్మల్ని చూడాలి.
ఓకే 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 ఓకే.
ఇవాళ మళ్ళీ బయలుదేరదాం పాంది, బయలుదేరి వచ్చాం.
ఆమేన్. అమ్మ, నువ్వు 3 సార్లు వచ్చావు కదా. ఫస్ట్ టైం ఒక రకంగా ఉన్నావు, మొన్న ఇక్కడ ఒక రకంగా ఉన్నావు.
అవును అయ్యగారు.
నేను విజయవాడలో దొరికి చేసుకుని నిన్ను నువ్వు అనుకోవట్లేదు, నీవు రూపమే మారిపోతున్నా, ఎండిపోయి వచ్చిందంటండి. ఈ రోజు నాడు మైకులు మాట్లాడు.
నిన్న కూడా హాస్పిటల్ వెళ్ళాను అయ్యగారు. వెళ్తేను చూసి అన్నారు, నువ్వు మైండ్లో అదేం పెట్టుకోవద్దు, దాని గురించి ఇక నీకేం ఇబ్బంది లేదు, నువ్వు బ్లడ్ తక్కువ ఉంది, అన్ని రక్త కణాలు కానీ తెల్ల కణాలు కానీ మరి బ్లడ్లో కానీ ఇన్ఫెక్షన్ కానీ అంతా కరెక్ట్గా ఉంది, నీకు మైండ్లో అసలు ఇంకేం పెట్టుకోవద్దు, నువ్వు ఆలోచించవద్దు అని చెప్పారు. బ్లడ్డే తక్కువగా ఉందమ్మా, కొంచెం బలానికి తిను, బలానికి రాస్తున్నా మందులు అని అన్నారు.
ఉంది, అది కూడా బాగానే ఉంది, ఏం లేదు. పట్టుకో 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 పట్టుకో. The Holy Spirit, జాగ్రత్త. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. చప్పట్లు కొట్టండి. ఏసున్నాం ఈ బారాష జాగ్రత్త. ఏయ్ లే లే, చప్పట్లు కొట్టండి. ఓ ఫర్ జీసస్. వస్తావా? దా వస్తావా?
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరిచెను యెహోవా.
The Holy Spirit. ఆమేన్. చప్పట్లు కొట్టాలి.
పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపగా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా, దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా.
ఆమేన్. ఆమేన్. అసలు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు? ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
సాక్ష్యం చెప్పాలని అయ్యగారు.
సాక్ష్యం చెప్పడానికి వచ్చావా? ఆ రోజు ఏమంటుంది తెలుసా, నేను లైవ్లో ఉన్నా, పాపం ఆయన అంటున్నాడంట, ఇసుకిచ్చేస్తుంది. ఎట్లా తెలుసా, మనకే ఎంత గ్యారంటీ ఉందంటే కడుపులో గడ్డ ఉంటే బ్లీడింగ్ అవుతుంది. ఎంత గ్యారంటీ ఉందంటే తగ్గిపోద్దిలో అంటానంతే. నేను ఎవరికి ఇట్లా చేతులు పెట్టమో ఇట్లా పెట్టడమో చేయ, నాకు తెలుసుగా, నా మీద నా కాన్ఫిడెంట్ ఉంది, నా తండ్రి నా ద్వారా జరిగిస్తాడు. అర్థమైందా? నాకు తెలుసు, నా కాన్ఫిడెన్స్. ఏమంటది, నాకు వైట్ అవుతుంది అంటుంది.
అది ఇప్పుడు ఉందమ్మా, తగ్గిందా?
కొంచెం ఉంది అయ్యగారు.
కొద్దిగా. అది ఎన్ని సంవత్సరాలు ఉన్నట్టుంది?
ఈ 2-3 నెలల నుంచి అయ్యగారు.
ఈ మధ్యలోనే. మీకు సంవత్సరాలు సంవత్సరాలు మందులు వాడాలి, తిరగాలి. మన దగ్గర ఒక మాటతో తగ్గిపోతుంది. ఓవర్ బ్లీడింగ్ అయినా, వైట్ అయిపోతున్నా, ఇంకేదైనా సరే. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టు ప్రభు.
అసలు మందులేం వాళ్ళ
మందులు వాడటానికి లేదు కదా, చప్పట్లు కొట్టాలి గట్టిగా.
అసలు అప్పుడు కూడా.